ఎమ్మిగనూరు పట్టణంలోని ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్లో C I Ramesh Reddy, S I Ismail, head constables M Ramudu, Gopal, Linga ప్రసాద్లు మంగళవారం బాధ్యతలు చేపట్టారు. అనంతరం మాట్లాడుతూ తన ఉద్యోగ ప్రస్తావన మాట్లాడుతూ రెండు వేల ఏడు బ్యాచ్ ఎస్ఐగా బాధ్యతలు చేపట్టారు. మొదట ముద్దునూరు, ఆత్మకూరు, ఆళ్లగడ్డ, కర్నూలు జిల్లాల్లో పనిచేశాను. ట్రాన్స్ఫర్ రావడంతో ఎమ్మిగనూరుకు బాధ్యతలు చేపట్టారని తెలిపారు. సొంత జిల్లా పుట్టపర్తి సాయిబాబా జిల్లా ఎమ్మిగనూరు ప్రొహిబిషన్ పరిధిలోని మద్యం పాలేసే షాప్స్ గురించి దరఖాస్తు చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే రేపటి నుండి దరఖాస్తు చేసుకోవాలని, అలాగే స్టేషన్లోనే వెరిఫికేషన్ చేస్తామని, దరఖాస్తులు ఆఫ్లైన్, ఆన్లైన్ ఒక అప్లికేషన్ దారుడు ఎన్ని షాప్స్కైనా అప్లై చేసుకోవచ్చు. గతంలో ఒక వ్యక్తికి ఒకే షాప్ పైన అప్లై చేసుకోవాల్సి ఉండేది. ఇప్పుడు మార్పు రావడంతో ఒక వ్యక్తి ఎన్నైనా అప్లికేషన్స్ చేసుకోవచ్చు. ఏదైనా సమాచారం కొరకు స్టేషన్ దగ్గరకు వచ్చి దరఖాస్తు చేసుకోవాలని తెలిపారు. అలాగే గుట్కా, గంజాయి, అక్రమ మద్యం రవాణాలను జరిపితే ఎదుటి వారిని ఉపేక్షించేది లేదని తెలిపారు. అందరూ ఒకేసారి బాధ్యతలు చేపట్టడంతో స్టేషన్లో సందడి వాతావరణం నెలకొందన్నారు.
అందరికీ నమస్కారము. నా పేరు ఏ రమేష్ రెడ్డి. ఇటీవల జరిగినటువంటి బదిలీల్లో ప్రొహిబిషన్ ఎక్సైజ్ ఇన్స్పెక్టర్గా ఎమ్మిగనూరుకు బదిలీ వచ్చినాను. నేను two thousand seven batch direct recruit sub inspector. Madana first posting Muddanur, Proddatur, ఆ తర్వాత ప్రమోషన్ మీద ఆత్మకూరు, ఆళ్ళగడ్డ, ఆదోని, నందికొట్కూరు, కర్నూలు జిల్లాలో ఇక్కడ పనిచేసి తదుపరి ఎన్నికల విధుల సమయంలో వచ్చినటువంటి ట్రాన్స్ఫర్లో మదనపల్లి ఏసీబీ స్టేషన్కి ట్రాన్స్ఫర్ అవ్వడం జరిగింది. మదనపల్లి నుంచి ప్రస్తుతం ఈ మధ్యన జరిగినటువంటి రీసెంట్ ట్రాన్స్ఫర్లో ప్రొహిబిషన్ ఎక్సైజ్ స్టేషన్ ఎమ్మిగనూరుకు ప్రొహిబిషన్ ఎక్సైజ్ ఇన్స్పెక్టర్గా బదిలీ అవ్వడం జరిగింది. నిన్నటి రోజున విధుల్లోకి జాయిన్ అవ్వడం జరిగింది. అది సొంత జిల్లా వచ్చేసి పుట్టపర్తి సత్యసాయి జిల్లా. ఇప్పుడు ప్రజెంట్ ఏమంటే మనందరికీ గవర్నమెంట్ ప్రైవేట్ షాపులకు సంబంధించి పాలసీ, మద్యం పాలసీ విడుదల చేయడం జరిగింది. ఆ జీవోలు కూడా వచ్చినాయి. కలెక్టర్ గారి జీవోలు ఇవాళ మధ్యాహ్నం లోపల విడుదల అవుతాయి. సీఎం గారి ప్రోగ్రాంలో ఉండి కలెక్టర్ గారి దగ్గర నుంచి జీవో విడుదల కొంచెం ఆలస్యమైంది. ఇటు వచ్చి ఈరోజు ప్రభుత్వం యొక్క ఆదేశాల మేరకు ఈరోజు జిల్లా గెజిట్ విడుదలవుతుంది. ఈ ప్రైవేట్ షాపులకు అభ్యర్థులకు సంబంధించిన దరఖాస్తు చేసుకోవాల్సినటువంటి ఎవరైనా కానీ అభ్యర్థులు రేపటి నుంచి మనము స్టేషన్లోనే ఫెసిలిటేట్ చేస్తున్నాము. రేపు ప్రభుత్వ బ్యాంకుల సెలవు కాబట్టి సమాచారం తెలుసుకున్నటువంటి వాళ్ళు రేపైనా వచ్చేయచ్చు. ఎవరైతే దరఖాస్తు వేయదలుచుకున్నారో వాళ్ళకి పూర్తి సపోర్ట్ ఇవ్వాలి. ఆఫ్లైన్, ఆన్లైన్ దరఖాస్తులు ఎవరైనా అంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళకి పూర్తి ఇంటర్నెట్ నాలెడ్జ్ ఉందంటే ఆన్లైన్లో వాళ్ళే దరఖాస్తు చేసుకోవచ్చు. లేదు ఆన్లైన్లో ఇక్కడ చేసుకోవాలన్నా కూడా మేము సహకరిస్తాము. సపరేట్ డెస్క్ పెట్టున్నాం దాని మీద. అట్లాగే ఆఫ్లైన్లో కూడా వచ్చి మీరు ఇక్కడ దరఖాస్తు చేసుకోవచ్చు. ఒక షాప్కి ఎంతమంది అయినా ఒకే అప్లి ఒకే అభ్యర్థి ఎన్ని అప్లికేషన్ అయినా వేసుకోవచ్చు. ప్రతి అప్లికేషన్కు రెండు లక్షలు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. అదే వ్యక్తి మళ్ళీ ఎన్ని షాపులైనా వేసుకోవచ్చు. బట్ ఒక షాప్ అయితే అతనికి ఏదైతే తగులుతుందో మిగతా షాపుల అప్లికేషన్ అన్నీ క్యాన్సిల్ అయిపోతాయి. గతంలో ఒక వ్యక్తి ఒక షాపుకు ఒక అప్లికేషన్ ఉండేది. ఇప్పుడున్న మార్పు ఏంటంటే ఒక వ్యక్తి ఒకే షాపుకి ఎన్నైనా అప్లికేషన్ వేసుకోవచ్చు. అతనికి వచ్చినటువంటి ఏ టోకెన్ నెంబర్లో వస్తుందో ఆ టోకెన్ నెంబర్లో అతనికి షాప్ అలాట్ చేయడం జరుగుతుంది. సో ఇటువంటి దీనికి సంబంధించినటువంటి జీవోలన్నీ కూడా మనకు విడుదలైనాయి స్టేట్ గవర్నమెంట్ నుంచి.
ఈ సమాచారం కానీ, అప్లికేషన్స్ వేసుకోవడం కానీ, దరఖాస్తులు చేసుకోవడం కానీ ఇక్కడ ఒక station, Yemmiganur prohibition excise station నందు ఒక కౌంటర్ నిర్వహించడం జరుగుతుంది. కావున అభ్యర్థులందరూ దీన్ని గమనించుకుని వచ్చి మా యొక్క సేవలను వినియోగించవలసిందిగా కోరుతున్నాను. అట్లాగే మన ఎమ్మిగనూరు స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి ఆ, ఇతర రాష్ట్ర మద్యం కానీ, నాటుసారాకు సంబంధించి కానీ, ఎక్సైజ్ సంబంధించిన నేరాలకు సంబంధించి ఏదైనా సమాచారం ఉంటే కూడా మాకు ప్రజల వైపు నుంచి కానీ, సోదరులు, పత్రికా సోదరుల వైపు నుంచి కానీ ఏదైనా సహకారం అందించి మాకు సహకరించవలసిందిగా కోరుచున్నాను. ఏ Ramesh Reddy, prohibition excise inspector, Yemmiganur.